చరిత్రల నాటు భీముడు స్వయంగా ప్రతిష్ఠించినటువంటి ఈ లింగానికి చాలా ప్రత్యేకత. ఏ రోజున సమయంలో ఈ శివయ్యకు అభిషేకాలు మంచినీటితో జరిగేవి. కానీ ఇప్పుడున్న పరిస్థితులలో ఏ ఒక్క దారి శివయ్య దగ్గర తాకుతుందంటేనే చాలా బాధ కలుగుతుంది. ఇప్పుడు ఎందుకు కలుగుతుందన్న విషయం అంటే ప్రతి ఒక్కటి హైదరాబాద్లో డ్రైనేజీ వాటర్ ఇందులోనే, కెమికల్ వేస్టేజ్ ఇందులోనే.
మూసీ నీళ్ళల్లో కెమికల్ రసాయనాలు కలిపి రావడం వల్ల చేపలు ఎవరు పట్టినా కూడా దొరకడం చాలా రేర్ అయింది. మళ్ళీ దొరికినా కూడా అమ్ముకోవడం మాకు చాలా గగనం అయిపోయింది. తినే పరిస్థితి లేదు. మేము చిన్నతనంలో మేము ఇలా ఈత కొట్టినాం. మేము రూపాయి వేసి మేము డైపు కొట్టి ఆ రూపాయి అవుపించేది, మేము అవుపించి ఆ పైసలు తీసుకొచ్చుకునేది. అటువంటి పరిస్థితి ఉండే. ఇప్పుడు పరిస్థితుల్లో కనీసం ఈ నీళ్ళల్లో స్నానం చేసుడు పక్కకు పెడితే నడవడానికే ఇబ్బందిగా ఉంది. ఈ మూసి వల్ల మేము పండించుకున్న వడ్లు మేము తినే పరిస్థితిలో లేము. పండించిన ధాన్యాన్ని అగ్గోకు అమ్ముకొని, అడ్డి పౌసేరు అమ్ముకొని మేము బయట ఊర్లో పట్టి మంచినీళ్ళు ఏడైతే వండుతున్నాం నాగార్జున సాగర్ ఆ ఏరియాలో పోయి బియ్యం కొనుక్కోవాల్సి వస్తుంది. మా పరిస్థితి మరీ దయానీతంగా మారింది.
మాకు సరిగ్గా పంటలు పండట్లేదు. అంటే ఈ తాటి చెట్టు ఎక్కడం వల్ల ఈ కళ్ళు అనేది ఒకప్పుడు నాణ్యతగా ఉండేది, కానీ ఇప్పుడు ఆ నాణ్యత అనేది కళ్ళులో లేదు.
ఎలా కిలో దొరుకుతలేదు మాకు, తినడానికి ఒక చేప దొరుకుతలేదు. మేము బతికేది ఇదే బతుకు మాకు.
యాడున్నావో యాడున్నావో గుండె తడవగవానైపో, గుండె తడవగవానైపో, ఉప్పేలేని కన్నీరోలికి, ఉప్పేలేని కన్నీరోలికి ఆవిరి పెదవుల తాకగరా. ఆటు పోటుల ఆకలిడారిలో చూడన చూడన నీ కలకై, చూడన చూడన నీ కలకై. అందని ఎండమావులో అందిన శ్వాస చావులో, అందని ఎండమావులో అందిన శ్వాస చావులో, నీ తలపే నడిపే చేరాలంటూ గమ్యమే నిత్యమాంతమిలా శరణు అడగమనే వెలుగు ఓటమి చూడదు నిసిని. ఊహలలో లేదంట ఈ నిమిషంతో కూరిమి నిజం నువ్వై సాగిపో.
నది ప్రక్షాళన మేము చేసుకోవద్దా? మూసీ రివర్ డెవలప్మెంట్ ఫ్రంట్ మేము కట్టుకోవద్దా? నరేంద్ర మోడీ గుజరాత్ బాగు చేసుకున్నప్పుడు నేను నా తెలంగాణను బాగు చేసుకున్న బాధ్యత నాకు లేదా? ఈ మూసీ నదిని 40,000 కోట్లతో నరేంద్ర మోడీ గంగా నదిని ప్రక్షాళన చేస్తే తెలంగాణ బిడ్డగా ఈ మూసీ నది ప్రక్షాళన చేయకపోతే ఈ జన్మ నాకెందుకని నేను అడుగుతున్న మిత్రులారా మిమ్మల్ని. ఈ రోజు ఇది నాకు జన్మదినం కాదు, ఈ రోజు నాకు జన్మ ధన్యమైంది. ఈ మూసీ పరివాహక ప్రాంతంలో మీ కష్టాలను తీర్చడానికి సంగెం శివయ్యను ఈ రోజు దర్శించుకొని నేను సంకల్పం తీసుకున్న నా జన్మ ధన్యమైంది. అందుకే మిత్రులారా, సబర్మతి రివర్ ఫ్రంట్, గంగా నది ప్రక్షాళన, లేకపోతే లండన్ లో థేమ్స్ రివరు, అమెరికాలో హడ్సన్ రివరు, లేకపోతే సౌత్ కొరియాలో మా మిత్రులు చూసి వచ్చిన నదీ పరివాహక ప్రాంతానికంటే ఒక అద్భుతాన్ని హైదరాబాదు నగరంలో, రంగారెడ్డి జిల్లా, హైదరాబాదు, నల్గొండ జిల్లాలో ఈ మూసి ప్రక్షాళన చేసి తీరుతా.